జీవితమే శ్వాస అని, శ్వాస ప్రక్రియను ఆసనాలు చేయడం వల్ల ఎలాంటి జబ్బులు దరిచేరకుండా ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చని Heart of Living teachers Srinivas మరియు శిల్ప టీచర్లు పేర్కొన్నారు. శనివారం పట్టణంలోని గంజ్ అసోసియేషన్ హాల్లో హార్ట్ ఆఫ్ లివింగ్ ద్వారా 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వారికి ప్రాణాయామం నుంచి శ్వాస ప్రక్రియ, ఆసనాలు, యోగా కోర్సులను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శనివారం Heart of Living teacher Srinivas, Shilpa మాట్లాడుతూ, మానవ జీవితం శ్వాసతోనే ప్రారంభమై శ్వాసతోనే అంతమవుతుందని, శ్వాస ప్రక్రియ, యోగాల ద్వారా ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చని తెలిపారు. ఇలాంటి కోర్సులను 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు వారికి నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పేర్కొన్నారు.
అయినాక గర్ల్స్, స్పందన, నీ హైట్ చూసుకో ముందే. పడుకోండి అందరూ, అసలు పడుకోండి, లేకండి. చలో. స్ట్రేట్కి వెళ్ళండి, మంచి ప్లేస్ ఉంది కదా, ఎందుకు తిరిగి తిరిగి? హ్యాపీగా పడుకోండి. Go back. చలో కూర్చోండి. అదే హలో, మధ్యలో వాళ్ళు ఎవరు ఆయన? You go back, go back. మధ్యలో ఒకరికొకరికి టచ్ కాకండి అని చెప్తున్నాను. Fine, yeah, okay. Enough distance now to sleep. మళ్ళా now. So let's get ready for Vajrasan. గుర్తుంది కదా వజ్రాసన్, మళ్ళీ నేర్పియాలి. డౌట్స్ ఉంటే భవానీని, భాస్కర్ని చూడండి. Okay, fine, yeah. So right palm, eyes remain closed till the breathe in, hold, breathe out, hold, breathe in, hold, breathe out, hold, breathe in, hold, breathe out, hold, breathe in, hold, hold, breathe in, hold, breathe out, breathe out, hold, breathe in, hold the ceiling. Observe your breath. Now let's get ready for Bhastrika. In, 1, in, 2, in, 3, in, 4, in, 5, in, 6, in, 8, in, 9, in, 10, in, in, 4, in, 5, in, 6, 7, in, 8,
9, in, 10, in, 11, in, 12, in, 13. నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ జీ, ఆర్ట్ ఆఫ్ లివింగ్ టీచర్ని. లాస్ట్ 25 సంవత్సరాల నుంచి ఆర్ట్ ఆఫ్ లివింగ్ courses teach చేస్తున్నాను. అండ్ నాతో పాటు శిల్ప గారు కూడా వచ్చారు ఇక్కడికి, హైదరాబాద్ నుంచి వచ్చాము మేము. సో బేసికల్గా రెండు కోర్సులు తీసుకున్నాం ఇక్కడ. పెద్దవాళ్ళకి హ్యాపీనెస్ ప్రోగ్రామ్ అనే కోర్స్ తీసుకున్నాం. మార్నింగ్ ఈవినింగ్ జరుగుతుంది. 18 ఇయర్స్ నుంచి 100 ఇయర్స్ వరకు చేయొచ్చు హ్యాపీనెస్ ప్రోగ్రామ్. దీంట్లో నాలుగు అంశాలు నేర్పిస్తున్నాం. ప్రాణాయామం ఒకటి నేర్పిస్తున్నాము. ఇప్పుడు మనకు తెలుసు, సగం జబ్బులు ప్రాణాయామంతోనే క్యూర్ అవుతాయి కంప్లీట్గా. రెండోది సుదర్శన్ క్రియ అని ఒక యూనిక్ టెక్నిక్ ఉంది అనమాట, అది నేర్పిస్తున్నాం. వానిలా ఐస్ క్రీమ్ తింటే టేస్ట్ ఎట్లయితే తెలుస్తుందో అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. సుదర్శన్ క్రియ మానవాళికి ఒక వరం అనమాట. ఈరోజు 180 కంట్రీస్లో 50 మిలియన్ పీపుల్ చేస్తారు. మన నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి అందరు చేస్తున్నారు సుదర్శన్ క్రియ. ఇక్కడ విలేజ్లో, గ్రామాల్లో కూడా, విలేజెస్ కూడా చేస్తారు. మూడోది బ్రీదింగ్ టెక్నిక్ నేర్పిస్తున్నాం అనమాట, శ్వాస ప్రక్రియలు నేర్పిస్తున్నాం. గురువు గారు చెప్తారు, శ్వాస లేదు జీవితం లేదు, శ్వాస తెలుసుకో జీవితం తెలుసుకో అంటారు. No breath no life, no breath no life అంటున్నారు అనమాట. మన జీవితమే శ్వాస. జీవితం శ్వాసతో స్టార్ట్ అవుతుంది, శ్వాసతో ఎండ్ అవుతుంది. ఆ శ్వాస ప్రాపర్గా తీసుకోవట్లేదు, 10% కూడా యూజ్ చేయట్లేదు మన లంగ్ కెపాసిటీ. సుదర్శన్ క్రియ చేసినాక 30% లంగ్ కెపాసిటీ వస్తుంది, తర్వాత ఇంకా పెరుగుతుంది. నాలుగో అంశం ధ్యానం నేర్పిస్తున్నాం. అన్ని సమస్యలకి పరిష్కారం మెడిటేషన్ అంటారు గురుజీ. ఒక కామున్న నిర్మలమైన మనసు అన్నిటికీ సమస్యలకి పరిష్కారం ఇస్తుంది. సో అది నేర్పిస్తున్నాం అనమాట. ఈ నాలుగు అంశాలు నేర్పిస్తున్నాం పెద్దవాళ్ళకి. అలాగే వచ్చిన సందర్భంగా పిల్లలు కూడా youth empowerment seminar S course అని చెప్పి వాళ్ళకి నేర్పిస్తున్నాం అనమాట. Tensions, worries, anxiety, stress, negativity నుంచి బయటకు రావడానికి మైండ్ కామ్గా ఉంది అని అంటే వాళ్ళు ఎక్కువ చదవగలుగుతారు. సో గురుజీ ఒకటే చెప్తారు, ఈ శరీరం చూస్తే ఈ క్షణంలో ఉంటుంది, నిన్న లేదు రేపు లేదు శరీరం. శ్వాస చూస్తే ఈ క్షణంలో ఉంటుంది, నిన్నటి శ్వాస ఎప్పుడు తీసుకోం, రేపటికి దాచిపెట్టుకోం, ఫ్రెష్గా ఇప్పుడే. మనసు ఈ క్షణం ఉంటుంది, ఇది గతంలో అన్నా ఉంటుంది, భవిష్యత్తులో అన్నా ఉంటుంది. గతం వెళ్తుంది, జరిగిపోయిన విషయాల గురించి బాధపడుతుంది, ఈ క్షణం కోల్పోతుంది. భవిష్యత్తుకు వెళ్తుంది, ఆందోళన చెందుతుంది, ఈ క్షణం కోల్పోతుంది. ఈ ఆసిలేషన్ స్ట్రెస్ అంటారు అనమాట. సో శరీరం శ్వాస ఈ క్షణంలో ఉంటది కదా, మనసు కూడా ఈ క్షణం తీసుకొచ్చారంటే కామ్గా ఉంటారు, కూల్గా ఉంటారు, ఆరోగ్యం ఉంటుంది, ప్రశాంతమైన జీవితం అనుభవిస్తారు. ఎలా తీసుకొస్తాం? శ్వాస ప్రక్రియలతో తీసుకొస్తాం అనమాట. ఈజీగా వచ్చేస్తుంది శ్వాస ప్రక్రియలతో. ఈరోజు అమెరికాలో 100 యూనివర్సిటీలో పార్ట్ ఆఫ్ the curriculum అయింది మేము నేర్పించే సూత్ర. మెడికల్ సైన్సెస్, నిమ్హాన్స్ రీసెర్చ్ కూడా జరిగింది. అండ్ ఇది మానవాళికి ఒక వరము. అండ్ డొనేషన్ ఉంటుంది ఈ కోర్స్కి. ఈ డొనేషన్ అంతా కూడా సేవా ప్రాజెక్ట్స్కి వెళ్ళిపోతాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.